ఆగస్టు నెలలో శ్రావణ మాసం, భాద్రపద మాసం రెండు కలిసి ఉన్నాయి. 4 గ్రహాల మార్పు ఈ మకర రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది గురుగారు?
సో ఇందులో మకర రాశి కనుక మనం చూసుకున్నాం అనుకోండి, ఈ శ్రావణ మాసంలో కొంచెం వీళ్ళకి టఫ్ అయిన సిచ్యువేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉందండి. నిన్న మొన్నదాకా కొంచెం దూకుడు దూకుడుగా వెళ్ళారు కాబట్టి కొంచెం స్లో అవ్వాల్సిన టైం, మళ్ళీ అగైన్ వీళ్ళు కొంచెం ఆధ్యాత్మికంగా ఉండి వాళ్ళని వాళ్ళని సెట్ చేసుకునే టైం అని మనం చెప్పుకోవాలి. So it is the time for them to reinvent themself. మళ్ళీ ఆధ్యాత్మికంగా ఉండటం, ఎక్కడెక్కడ కనుక లాస్ట్ 5 months 6 months ఎక్కడెక్కడ మిస్ అయ్యి ఉంటే మొత్తం మళ్ళీ రీకనెక్ట్ చేసుకోవటం, ఇంకా రీఎస్టాబ్లిష్ చేసుకోవటం, అదే మీద మనసు ఎక్కువ పెడితే చాలా బాగుంది.
సెకండ్ ఇన్నింగ్స్.
సెకండ్ ఇన్నింగ్స్ అంటే వీళ్ళు దూకుడుగా స్టార్ట్ అయ్యారు కదండి, ఏలినాటి శని అయిపోయిన తర్వాత ఒక ఉత్సాహంతో ముందుకు వెళ్ళిపోయారు. కొంచెం బ్రేక్ తీసుకునే టైం వచ్చేసింది వీళ్ళకి. అందులోనూ మన సీజన్లో చాలా బిజీ బిజీగా ఉండి ఉంటారు కదా, ఈ ఆధ్యాత్మికంగా కనుక ఎక్కువగా కనుక గడిపితే చాలా బాగుంటుంది వీళ్ళకి. మనం కనుక చూసుకున్నాం అనుకోండి, మకర రాశిలో ఇందులో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు అంతా మనకి మకర రాశిలో ఉంటారు. మనం చూసుకున్నాం అనుకోండి, వీళ్ళకి గ్రహ సంచారం కనుక చూసుకుంటే సూర్యుడు 17వ తారీఖున వీళ్ళకి ఏ 17 అంటే ఆగస్టు 17వ తారీఖున సింహరాశిలోకి వస్తున్నారు. బుధుడు వచ్చేటప్పటికి వీళ్ళకి కర్కాటక రాశిలో 22వ తారీఖున ఉంటున్నారు. శుక్రుడు వీళ్ళకి వచ్చేటప్పటికి మిథున రాశిలో 26వ తారీఖున మూవ్ అవుతున్నారు, అంటే జూలై 26వ తారీఖున. అగైన్ జూలై 28 మనకి కుజుడు వచ్చేటప్పటికి కన్య రాశిలోకి ప్రవేశించారు. అంటే టోటల్గా వరుసగా మనకి లెఫ్ట్ సైడ్లో ఉంటాయండి. ఏంటంటే మనకు వచ్చేటప్పటికి మిథున, కర్కాటక, సింహ, కన్య, మనకి కొండలే కనుక చూసుకుంటే రైట్ సైడ్లో వరుసగా వీళ్ళు ఎంటర్ అవుతూ ఉన్నారనమాట. అంటే ఏమవుతుందంటే మకర రాశి వారికి మోర్ ఆర్ లెస్ అందరూ 7th house 8th హౌస్లో ఎక్కువగా ప్లానెట్స్ ఉన్నాయని మనం చెప్పుకోవాలి.